ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
చిన్నారి వాసంతి తల్లిదండ్రుల గుండె కోతకు కారకులను కఠినంగా శిక్షించాలని వాల్మీకి సంఘం ఆంద్రప్రదేశ్ డిమాండ్ చేసింది. కొవ్వొత్తులతో నిరసన తెలిపింది. పలు సంఘాల మద్దతు. నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం ఎల్లాల ముచ్చుమర్రి గ్రామంలో ఎనిమిది సంవత్సరాల మైనర్ బాలికను మైనర్ బాలురు అత్యాచారం చేసి అనంతరం కాల్వలోనికి పడేసిన అమానుష ఘటనకు నిరసనగా వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ నిరసనకు బండి బాలాజీ, మురళి మద్దతు ప్రకటించారు. ముందుగా వాల్మీకి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం కొవ్వొత్తులను వెలిగించి వాల్మీకి విగ్రహం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు పులి శ్రీనివాసులు, బండి బాలాజీ, మురళి మాట్లాడుతూ మా అభంశుభం తెలియని ఎనిమిదేళ్ల బాలికపై ముగ్గురు మైనర్ బాలురు అత్యాచారం చేయడం సిగ్గుచేటన్నారు. వాల్మీకి వాసంతి మృతదేహం నేటికి వెలికి తీయకపోగా తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ ఎదుట పడిగాపులు కాయడం కడుపు కోత తీర్చే వారెవరని ఆవేదన వ్యక్తం చేశారు. మానవత్వం మర్చి అమానుషం, కర్కశంగా, రాక్షసంగా ప్రవర్తించిన వారిని పోలీసులు నేటికి పట్టుకోకపోవడం దారుణమన్నారు. వాసంతిపై అత్యాచారానికి ఒడిగట్టిన వారు ఎవరైనా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి ఘటనలకు కారణాలు ఆలోచిస్తే ప్రస్తుతం సమాజంలో జరుగుతున్న పెడపోకడలు, తల్లిదండ్రుల పెద్దల నియంత్రణ, పర్యవేక్షణ లేకుండా పిల్లలు మొబైల్ ఫోన్ల వినియోగం వల్ల యువత తప్పుదోవ పడుతుందని అన్నారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోకూడదంటే ప్రతి ఒక్కరి వ్యక్తిగత బాధ్యతగా భావించి పిల్లలను ఓ కంట గమనిస్తూ ఉండాలని సూచించారు. రాష్ట్ర హోంమంత్రి వెంటనే స్పందించి ఇలాంటి చర్యలను పునరావృతం కాకుండా నేరస్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని, బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకొని వారికి ఉద్యోగ భద్రత కల్పించి వారికి సత్వరమే తల్లిదండ్రులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
వాళ్ళ మతాల్లో ఏం బోధిస్తున్నారో, హిందువుల మీద ఇలాంటి అకృత్యాలు ఈ వయసుకే రావడానికి ఎలా ప్రేరణ వస్తున్నదో, దీనికి సరైన బుద్ధి చెప్పే విధంగా హిందూ సమాజం సిద్ధం కావాలి. ఏ వ్యక్తి అయినా సరే ఒక చిన్న తప్పు జరిగితే పోలీసు శాఖ ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీలో వితిన్ గంటల్లో వాళ్ళని పట్టుకోగలిగే సామర్థ్యం ఉంది. ఐదు రోజులు, ఆరు రోజులు, వారం రోజులైనా వాళ్ళని పట్టుకోకపోవడం, వాళ్ళని ఇంకా ఎవరు వ్యక్తులను ముందర పెట్టకపోవడం, వాళ్ళని మళ్ళా హిందువులుగానే చూపించేదానికి ప్రయత్నం చేయడం ఏదైతే ఉందో ఇది పోలీసుల వైఫల్యం కిందకే వస్తుంది. ఇప్పుడున్నటువంటి టెక్నాలజీలో ఏడు రోజులైనప్పటికీ పట్టుకోలేకపోతున్నామంటే ఈ పొద్దు ఇంత five G ten G technology ముందుకు వచ్చినప్పటికీ కూడా అది మన చేతగానితనమా? మీరు బయట పెట్టే ధైర్య సాహసాలు మీకు లేవా?
ఇది వాసంతి ఒక్కదానికే కాదు, దేశం మొత్తం మీద ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు ఇదే విధంగా ట్రాప్ చేయబడ్డారు. ఈ అమ్మాయి ఇక్కడ జరిగింది కాబట్టి బయట వచ్చింది. ఇదే దేశం మీద ముప్పై రెండు వేల మందిలో మొన్ననే మన జనసేన పవన్ కళ్యాణ్ గారు ఒక అమ్మాయిని ట్రేస్ అవుట్ చేసి వేరే రాష్ట్రం నుండి పట్టుకొని వచ్చినారు. అయితే ఆ అమ్మాయి వెళ్ళిపోయి ఆరు నెలలైంది. అయినప్పటికీ దాన్ని ట్రేస్ అవుట్ చేసి పట్టుకొని రాగలిగే సామర్థ్యం మన గవర్నమెంట్ కి, మన పోలీస్ యంత్రాంగానికి ఉంది. కానీ ఈ ఊళ్ళో ఉండే వ్యక్తుల్ని మనం పట్టుకోలేకపోయి వాళ్ళని ప్రకటన చేయలేకపోతున్నామంటే మన సామర్థ్యం ఎక్కడుంది? ఇది గవర్నమెంట్ లోపమా? మీరు ప్రకటించడానికి ధైర్య సాహసాలు లేవా? వాళ్ళకి అండదండలు ఎవరన్నా ఉన్నారా? గమనించుకోవాల్సిన విషయం. ఇది హిందువుల మీద ప్రత్యేకంగా జరుగుతున్నాయి, గుర్తుపెట్టుకోండి. హిందూ సమాజం మొత్తానికి ఇలాంటివి ఒక హెచ్చరిక లాంటివి. ఏ మైనార్టీల మీద, క్రిస్టియన్ల మీద జరగడం లేదు. హిందువుల అమ్మాయిల్ని టార్గెట్ చేసి చేస్తున్నారు. ఇది మనం గమనించుకోవాలి. ఈ రోజు వాల్మీకి అమ్మాయికి జరిగింది, రేపు కాపుల అమ్మాయికి జరుగుతుంది, ఎల్లుండి ఎస్సీ ఎస్టీకి జరుగుతుంది. మీరు హిందువులుగా మేల్కోండి. ఇది హిందువుల మీద జరుగుతున్న దాడి, ఈ దాడిని ఖండించాలి. అదేవిధంగా హిందువులు కూడా మనం మేలుకోవాలంటే మనం కత్తులెత్తుకుని వాళ్ళ మీద పోనవసరం లేదు. మన పిల్లలకి మనం సంస్కారం నేర్పాలి. ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో వాళ్ళ ఇంట్లో అమ్మ, చెల్లి, అక్క ఉంటుంది కదా, వాళ్ళని గౌరవించాలనే సంస్కారం మనం నేర్పకపోవడం వల్లే ఇలాంటి ప్రమాదాలకు దారితీస్తుంది. కాబట్టి మనం కూడా ఉదయం లేచినప్పటి నుండి వ్యక్తులు ఎలా ఉండాలి, సంసారం సారంగంలో మనం ఎలా చేసుకోవాలి, వ్యక్తుల్ని ఎలా గౌరవించాలి, పూజా విధానాలు ఎలా చేయాలి, ఇలాంటి సంస్కారాలు నేర్పితే ఇలాంటి అకృత్యాలకు దారి తీసేటువంటి వాతావరణం ముందుకు రాదు. కాబట్టి హిందువులందరూ కూడా హిందువుగా మేలుకోండి. బొట్టు పెట్టుకోవడం, దేవాలయానికి వెళ్ళడమే కదా హిందూ అంటే. ఒక జీవన విధానాన్ని నేర్పాలి. ఆ జీవన విధానం నేర్పింటే వీళ్ళు ఇలాంటి అకృత్యాలు చేసేవాళ్ళు కాదు. కాబట్టి హిందువులంతా మేల్కొని దీనికి సరైన న్యాయం చేయాలని చెప్పి పోలీసు వారికి కూడా గట్టిగా హెచ్చరిస్తున్నాం.
ఈ ఘటనలు మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన దానికి మేము చాలా చింతిస్తున్నాము. ఇలాంటి అకృత్యాలు ఎక్కడో తాలిబాన్లు చేసే విధంగా ఈ మైనార్టీ తీరని పిల్లలు కూడా ఇంత దుర్మార్గానికి వ్యవహరించినారంటే ఆ పాపకు జరిగిన ఇంత ఘోరమైన అకృత్యాలను మీరు ఖచ్చితంగా అరికట్టి ఈ క్రిమినల్స్ ను వెంటనే అరెస్ట్ చేసేదానికి ఇప్పుడు మహిళా హోమ్ మినిస్టర్ గారిని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దయచేసి ఇలాంటి అకృత్యాలు ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ దేశంలో పునరావృతం కాకుండా మీరందరూ తగు చర్యలు తీసుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాం.
వసంతి చిన్నారి ఎనిమిది సంవత్సరాలు ఐదవ తరగతి చదువుతున్నటువంటి వాల్మీకి వసంతి పైన గ్యాంగ్ రేప్ చేసి అతి క్రూరంగా చంపడంగా కాకుండా మరి వాసంతిని తాళ్లతో లాక్కొని కెనాల్ వరకు పోయి మరి పైకి రాకోకుండా శవాన్ని తాళ్లకు రాళ్లను కట్టి కెనాల్లో వేసి దుర్మార్గంగా చంపినటువంటి నిందితుల్ని ఆదివారము ఏడో తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో తేదీన జరిగినటువంటి ఈ సంఘటనకు నేటికి వాసంతి ఆచూకీ ఇప్పుడు కూడా లభ్యం కాలేదని మరి పోలీసు వారు నేటికి కూడా వారంతి వాసంతిని వెతుకుతున్నామని చెప్పి వారి కుటుంబ సభ్యులకు తెలియజేస్తున్నారు. మరి నిందితుల్ని ముగ్గురిని అరెస్టు చేసినామని, వాళ్లే దీనికి కారణమని, మరి వాళ్ళు కూడా మైనర్లంటూ మరి పోలీసు వారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ తరఫున నిరసన ద్వారా తెలియజేస్తున్నాము. మరి వాళ్ళు మరి వాల్మీకిని వాల్మీకి వాసంతిని వెంటనే కనుగొని మరి తల్లిదండ్రులకు అప్పగించాలని, మరి తల్లిదండ్రులు నేటికి కూడా ఆదివారం నుంచి నిద్రాహారాలు మాని పోలీస్ స్టేషన్ ముందరే వాల్మీకి వాసంతి కోసము పడిగాపులు కాస్తున్నారని, మరి వెంటనే వాల్మీకి వాసంతికి జరిగినటువంటి అన్యాయం మరి ఏ బిడ్డకు కూడా ఆంధ్రప్రదేశ్ లో జరగపోకుండా ప్రభుత్వం చూసుకోవాలని, మరి పోలీసు వారు ఐదు రోజులైనప్పటికీ నేటికి నిమ్మకు నీరెత్తినట్లుగా మరి చిన్నారి మరి ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మరి చిన్నారి కనుక నేటికి వాళ్ళు కాలయాపన చేస్తున్నారు. మరి వెంటనే వాసంతి కుటుంబానికి ప్రభుత్వం వారు అండ ఇవ్వాలని, మరి వాసంతి మరణానికి కారణకులైనటువంటి మరి మైనర్ బాలకులతో పాటు మరి వెనకాల ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని అరెస్టు చేసి వాసంతి మరణానికి తగినటువంటి చర్యలు తీసుకోవాలని, వాసంతికి జరిగినటువంటి ఈ కార్యక్రమం మరి రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ చిన్నారికి కూడా జరగకోకుండా చూసుకోవాలని చెప్పి ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాము. మరి అదే విధంగానే స్కూల్ పిల్లల నుంచినే ప్రతి ఒక్కరికి అవగాహన తీసుకొని రావాలని, మరి స్కూళ్ళల్లో కూడా ఏ విధంగా అయితే పాఠశాలలో పీటీ, డ్రాయింగ్, మరి ఎన్సీసీ అని పెట్టారో అదే విధంగానే వారానికి ఒక రోజు ఈ అకృత్యాలపైన కూడా మరి క్లాసులు పెట్టి ప్రతి ఒక్కరికి స్కూల్ నుంచినే విద్యాభ్యాసం ఇవ్వాలనిలోనే తీసుకొని రావాలని, చైతన్యం తీసుకొని రావాలని, మరి అదే విధంగానే గ్రామ గ్రామాలలో కూడా ఈ రోజు ఏ విధంగా అయితే సిటీల్లో అయితే మరి నియోజకవర్గాల్లో అయితే మరి నాలుగు కూడల్లో అయితే కెమెరాలు పెట్టినారో అదే విధంగానే ప్రతి గ్రామంలో కూడా నీటి వనరులు ఏ విధంగా ఇస్తున్నారో, కరెంటు సౌకర్యం ఏ విధంగా ఇస్తున్నారో, మరి పారిశుద్ధ్యం ఏ విధంగా ఇస్తున్నారో అదే విధంగానే సీసీ కెమెరాలను పెట్టి మరి ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా పోలీసు వారు, గవర్నమెంట్ వారు తీసుకోవాలని, ప్రస్తుతం జరిగినటువంటి కర్నూలులో జరిగినటువంటి వాసంతికి న్యాయం చేయాలని, వాళ్ళ నిందితులందరికీ ప్రతి ఒక్కరూ ప్రజాస్వామ్యంలో ఈరోజు ప్రతి ఒక్కరూ వాల్మీకుల బిడ్డకు జరిగినటువంటి అన్యాయానికి తోడుగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ నిందితులకు వెంటనే ఉరి శిక్షను వేసే వరకు వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులతో పాటు మానవీయ వాదులందరూ కూడా ఈరోజు వాసంతికి తోడుగా ఉన్నామని చెప్పి, వాళ్ళ కుటుంబానికి ఎలాంటి అవసరమైనా కూడా అండదండలు ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, జై వాల్మీకి.